నిత్య, రేపు పాఠశాలలో జరిగే స్వాతంత్ర దినోత్సవం వేడుకకు నువ్వు వస్తున్నావా?
లేదు అమృత, నేను రావటం లేదు. నేను స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్ చేసుకోవాలి. ఆ తర్వాత శృతి బర్త్డే పార్టీకి గ్రాండ్ నాగార్జున హోటల్కి వెళ్ళాలి. స్కూలుకు నువ్వు వెళ్ళు. స్కూల్లో పంచే చాక్లెట్లు బిస్కెట్లపై నాకు ఆశ లేదు. కావాలంటే నా వాటా కూడా నువ్వే తీసుకో.
నిత్యా.
ఆగు, తాతయ్య పిలుస్తున్నట్టున్నాడు, వెళ్ళి వస్తా.
నిత్యా, నేనూ వస్తాను.
నిత్య, స్వాతంత్ర దినోత్సవం అంటే చాక్లెట్లు బిస్కెట్లు పంచే పండగ అనుకుంటున్నావా?
అంతేగా తాతయ్య, జెండా ఎగురవేస్తారు, చాక్లెట్లు బిస్కెట్లు పంచుతారు. ఆ మాత్రానికే స్కూలుకి వెళ్ళకపోతే నష్టం ఏముంది?
స్వాతంత్ర దినోత్సవం ప్రాధాన్యత గురించి పూర్తిగా తెలిసినట్టు లేదు. నేను చెప్తాను, శ్రద్ధగా విను. సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం భారతదేశానికి వ్యాపార నిమిత్తం వచ్చినటువంటి బ్రిటిష్ వారు భారతదేశ సిరి సంపదలపై కన్నేసి క్రమంగా భారతదేశాన్ని ఆక్రమించారు. భారతదేశంలో సుమారు రెండు వందల సంవత్సరాల పాటు తమ రాక్షస పాలనను కొనసాగించారు. భారతీయులు స్వేచ్ఛగా బ్రతికే హక్కును కోల్పోయారు. బ్రిటిష్ వారి అనుమతి లేకుండా ఏ పని చేయడానికి వీలయ్యేది కాదు. వారికి ఎదురు తిరిగిన వారిని నిర్దాక్షిణ్యంగా చంపేసేవారు. ప్రజలు ఆకలి దప్పులతో అలమటించేవారు. బ్రిటిష్ వారి ముందు మంచి దుస్తులు వేసుకునే స్వేచ్ఛ కూడా లేదు. మంచి ఆహారం తీసుకునే అవకాశమే లేదు. ఆర్థిక పన్నుల వసూలతో ప్రజలను జలగల్లా పీడించేవాళ్ళు. భారతీయులకు తమ బ్రతుకులు తమకే బరువుగా తోచేవి. ఈ అన్యాయాలను సహించలేక మన జాతీయ నాయకులు ఉద్యమాలు నడిపేవారు. బ్రిటిష్ వారు ఆ ఉద్యమాలను హింసతో అణిచివేసేవారు. అలా మన పూర్వీకులు కొన్ని వందల సంవత్సరాల పాటు మన కోసం, మన స్వేచ్ఛ కోసం, నేడు మనం అనుభవిస్తున్నటువంటి ఈ స్వాతంత్ర్యం కోసం, ఈ స్వేచ్ఛ కోసం అలుపెరగని పోరాటం చేశారు. ఝాన్సీ లక్ష్మీబాయి, రాణా ప్రతాప్ సింగ్, మహాత్మా గాంధీ, గోఖలే, బాలగంగాధర్ తిలక్, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, నెహ్రూ, వల్లభాయ్ పటేల్, ఇలా ఎందరెందరో మహానుభావుల త్యాగనిరతి ఫలితమే మన నేటి స్వాతంత్ర భారతం.
వారు సాధించి ఇచ్చిన స్వాతంత్ర ఫలాన్ని మనం కాపాడుకోవాలి, సంరక్షించుకోవాలి. ఆ మహానుభావులను ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున మనం మనసారా స్మరించుకోవాలి.
అంతమంది త్యాగదనుల త్యాగానికి ప్రతీక స్వాతంత్ర దినోత్సవం అని తెలియక చులకనగా మాట్లాడాను. ఇంకెప్పుడు జాతీయ పండుగ దినాల్లో జెండా వందనంకు హాజరు కాకుండా ఉండను. నేను మా లైబ్రరీలో జాతీయ నాయకుల జీవిత చరిత్రను చదివి వారి ఆశయాలను అందరికీ తెలియజేస్తాను.
అలాగేనమ్మా, ఇలాగే మీరు గొప్ప గొప్ప జాతీయ నాయకుల జీవిత చరిత్రలను చదివి భవిష్యత్తులో అందరికీ మార్గదర్శకంగా ఉండాలి.